హాయ్ ఫ్రెండ్స్.
అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగుండాలని నేను నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నాను. నేను ఏం చేయబోతున్నాను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మరి చూడండి, ఓకేనా? లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఓకేనా? కర్రీ అయితే చేస్తున్నానండి, బీఫ్ కర్రీ. అది కట్టెల పొయ్యి మీద చేస్తున్నానండి, మీకు చూపిస్తాను, ఓకేనా? చూసారా, ఇంటి దగ్గర ఉన్నాం కదా, పిల్లలు బత్తాకాయ రసం చేయమని అడిగారు. అందుకని నేను బత్తాకాయ రసం అయితే తీద్దాం అనుకున్నానండి. ఇందాక కాయలు వచ్చినాయి, ఒక వంద రూపాయలు అయితే తీసుకున్నాను నేను. ఇగో కాయలన్నీ కట్ చేసి ప్లేట్లో పెట్టేశాను మొత్తం. ఇగో చూసారా, మొత్తం అన్నీ ఇవి మొత్తం వంద రూపాయలు అండి ఇవన్నీ. మనం బయట తాగితే గ్లాసు నలభై రూపాయలు అయితే చెప్తున్నారు కదండి. అందుకని ఈరోజు పిల్లలు తాగుతారని నేను ఒక వంద రూపాయల కాయలు అయితే తీసుకుని పిండి చే రసం అయితే చేద్దాం అనుకుంటున్నానండి. నేను బత్తాకాయ రసం చేసి తీద్దామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈ విధంగా అయితే రెడీ చేస్తాను. బాగుందా కాయ? బాగుందా?
బాగుంది.
సరే తాగు. ఇదిగోండి, చల్లగా ఉంది కదా. ఎద్దు అయితే వస్తుందండి మా ఇంటికి, చూపిస్తాను చూడండి మీకు. ఇదిగో ఇదిగో అది మేసుకుంటూ మేసుకుంటూ వస్తుందండి ఇక్కడికి. బట్టలు నానబెట్టిందండి పాప. ఇప్పుడు వచ్చి అయితే చర్చికి వెళ్ళింది కదా, వచ్చాక ఉతుకుతుంది. నీళ్ళు ఇదిగో పొయ్యి మీద చల్లగా ఉంటుంది కదండి వాతావరణం. పొయ్యి అయితే అంటించుకుని నీళ్ళు అయితే కాసుకుంటున్నాం మేము. ఈ రసం అయితే తీసేసాక చూపిస్తానండి మీకు నేను ఎలా తయారు చేస్తాను అనేది. చూసారా, అంబేద్కర్ బొమ్మ ఎంత క్లారిటీగా కనపడుతుందో మాకు. మా బాబు అండి కూర్చున్నాడు. ఆ కోళ్ళని కొట్టామా, ఏ మన సొంత కోళ్ళలాగా ఫీల్ అయిపోతున్నాయి ఇవన్నీ నీ కోళ్ళు. అన్ని బద్దలకి ఇంత రసం అయితే వచ్చిందండి. నేను చూపిస్తాను చూడండి. ఇదిగో లోట చూసారా, ఇది లోట రసం అయితే. ఇది హోన్ లోట, అది హోన్ రసం అండి. ఇది మామూలుగా మార్కెట్లో అయితే మా ఏం చేస్తారంటే కొంచెం వాటర్ కలిపేసి పోస్తారు కదా. ఇందులో అయితే నేను కావాల్సినంత పంచదార అయితే వేస్తాను. మరి పిల్లలు ఉన్నారు కదండి, మా పిల్లలు ఉన్నారు. ఇందులో అయితే మనం కొంచెం వాటర్ పోసుకుందాము. కూలింగ్ అయితే లేదండి, ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాలి ఇది. ఇదిగో చూసారా, నేనైతే ఇంత వాటర్ అయితే పోసానండి. ఇది కలుపుకుందాము ఇప్పుడు మనం.
ఇదిగోండి బీఫ్ కర్రీలోకి ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను నేను. ఇగో టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అండి. ఇదిగో ఫస్ట్గా రెండు ఎల్లుల్లిపాయలు అయితే వేసుకుంటాను నేను. బీఫ్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ మరి మీకు. ఇదిగోండి కిలో ఒక కిలో అయితే తీసుకున్నానండి నేను బీఫ్ బీఫ్ ఇదిగో బాగుంది కదా, కడిగేసి శుభ్రంగా ఫ్రెష్ చేసుకుని పెట్టుకున్నాను ఇందులోని. తీయమ్మ ఇది ఒకసారి. ఇదిగోండి శుభ్రంగా క్లీన్ ఒకటికి రెండు సార్లు కడిగేసి క్లీన్ చేసుకున్నాను. చాలా బాగుంది కదా. ఇదిగో కట్టెలపై చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ మీకు.
బంగారు
ఆయిల్ అయితే వేస్తానండి. ఇదిగో పొయ్య చూసారు కదా, కాలుతుంది. టైం అయితే పన్నెండు అవుతుందండి. ఇప్పుడు భోజనం అయితే రెడీ చేసుకుంటున్నాం మేము. చూసారా, కర్రీ వండిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు.
అత పోలీస్
బీఫ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదో, కొంతమంది తింటారో తినకపోతారో. ఇదిగో బేబీని అయితే తింటారో తినకపోతారో మనకు అది కాదండి, మనం ఏం తింటున్నామో అదే మనం కరెక్ట్గా చెప్పుకోవాలండి. అందుకని అయితే నేను బీఫ్ అయితే తింటామండి మేము, మాకు అదే అలవాటు. మటన్ ఎప్పుడో ఒకసారి కానీ తేనండి ఫ్రెండ్స్ మరి.
అమ్మా ఉండు తినలోనే ఉండు sorry.
ఇదిగో క్యూట్ బేబీ అయితే ఇందులో పడుకుని చూడండి ఫ్రెండ్స్ మరి. ఇదిగో లోపలైతే ఏడు చేస్తుందని బయటకు తీసుకొచ్చేసి రోడ్డు మీద పడుకేస్తామండి ఉయ్యాల్లోని. ఎలా ఊగుతుందో చూపిస్తాను చూడండి మీకు. చెట్లను చూసి ఆడుకుంటుంది. ఇదిగో మా మనవలు అయితే ఊపుతారండి ఉయ్యాల.
Hi friends, hi friends, good morning, good morning,
గుడ్డు చూసారు కదా ఫ్రెండ్స్ మరి. కర్రీ అయితే రెడీ చేస్తాను. ఇదిగో ఆయిల్ అయితే ఫుల్గా కాగిపోయింది. ఇప్పుడు ఇందులో ఏం వేస్తానో చూడండి. ఇదిగో ఈ మొత్తం అయితే వేసేస్తానండి ఇందులో. చూసారా, ఇదిగోండి కట్టెల పొయ్యి మీద అయితే పెట్టానండి నేను. మా మరిది గారు పుల్లలు తెచ్చి పెడుతున్నాడండి ఇందులోని. చూసారా బాబీ, ఇరగదీసి పెట్టు, పచ్చిగా ఉన్నారా అయ్యి,
కాలిపోతే కంగారు.
కాలిపోతాయా?
తాచా తాచా
చెప్పు.
కొట్టుకాడికి ఎంత బాటిల్
నిమ్మకాయ బాటిల్ తేనా?
మబ్బు అయితే వేసేసిందండి ఫుల్గాని.
ఎంత బాటిల్
క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది, అందుకనే కట్టెల పొయ్యి మీద అయితే వండాలనుకుని నేను అయితే రెడీ చేస్తున్నానండి.
మూత.
చూసారు కదా.
లాలమ్మ లాలమ్మ చిన్ని లాలమ్మ
పాడు.
ఎడవకు
బా
లవ్వాయే.
బాగా పాడుతున్నావు. పడుకుని పోయింది, పడుకుని పోయింది.
చూసారండి మా మనవరాలు అది ఎంత పిల్ల, ఆ పిల్ల ఎంత పిల్లకి పాట ఆడుతుందో చూసారు కదా ఫ్రెండ్స్. మరి నేనైతే కర్రీ అయితే చేస్తున్నాను పొయ్యి మీద, అందుకని నేను ఇక్కడ కూర్చుంటే పిల్ల ఏడుతుందని. పుల్ల అయితే మాకు ఉండవండి, ఇది రెడ్డి సేమ్ కాదు కదా, ఏదో ఉన్న మట్టుకు ఇదిగో పట్లు ఎరగదీసి పెట్టాను. కర్రీ అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్.
కుదుర్రే నువ్వు కుదురు.
మరి పాట ఎలా పాడుతుందో చూడండి ఫ్రెండ్స్. మరి
ఇప్పుడు అంటుకుంది పొయ్యి.
రెడీ అయిపోయిందండి, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మీకు బీఫ్ కర్రీ చూసారా, ఇదిగోండి బీఫ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి రైస్ అయితే ఇప్పుడే పెట్టానండి. ఇదిగో బాగా రెడీ చేశాను. ఆయిల్ కూడా పైకి వచ్చేసిందండి. ఎందుకంటే ఫ్రెండ్స్ మరి ఆరోగ్యం బాగాలేదని నేను ఏదో కొంచెం ఇదిగా చేయవలసి వస్తుంది మొత్తం. ఇదిగో బీఫ్ కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయింది ఫ్రెండ్స్. మరి ఇదిగో ఆయిల్ కూడా పైకి అయితే వచ్చేసిందండి, చూసారు కదా మీరు. ఇదిగో రైస్ అయితే ఇప్పుడే పెట్టానండి పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద పెట్టాను ఫ్రెండ్స్. మరి
పిన్ని
దా దా
అడ్డంగా పడింది.
వెంకటేశ్వర దా దా
ఇది వచ్చింది. అందరూ ఆడుతున్నారు బొట్లు.
దా
బండి అయిపోయింది.
దా దా వాడకో.
బొట్టెట్టేసరికి వెళ్ళిపో. బామ్మాయి మీదకి లాగే బాగుంది బొట్టు.
అమ్మా బా.